డిక్లరేషన్ సంతకం పెట్టకపోతే పైన ఈవో రానీడు, సంతకం పెడితే పెళ్ళాం ఇంట్లోకి రానీదు. 2 సంవత్సరాలు వెనక్కి ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటా. డిక్లరేషన్ సంతకం పెట్టకపోతే ఈవో గుళ్ళోకి రానీడు, సంతకం పెడితే పెళ్ళాం ఇంట్లోకి రానీదు. ఇది కాన్సెప్ట్. అలా రాకపోవచ్చు. లేదా అన్న మీద ఉన్న కేసు లిస్ట్ ఇది. నిన్న డేటు 27 అన్న వాయిదా ఉంది. జగనన్న మీద ఉన్న కేసు లిస్ట్ ఇది. నిన్న ఒక్కరోజు అన్న మీద దాదాపు ఇది ఒక పేపర్ ఉంది, 8 కేసులు సిబిఐ హైదరాబాద్ విచారణ 27/9/2004. నిన్న వాయిదా ఉంది అన్నకి. అన్న తిరుమల పేరుతో డుమ్మా కొట్టేశాడు. వాస్తవం ఇది. నేను తిరుమలకి వెళ్తున్న శ్రీవారి భక్తుని, నేను వెంకటేశ్వర స్వామిని చూడకపోతే నాకు నిద్రపట్టదు. నిజమైన భక్తుని నేను అన్నమయ్య తర్వాత నేను పోవాలి సార్ అని కోర్టులో పిటిషన్ పెట్టుకున్నాడంట. 27వ తేదీ వాయిదాకి రాలేను, నేను నడిచి తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకొని ఈసారి వాయిదాకు వస్తానని చెప్పి డుమ్మా కొట్టి అందరికి చెవులో పువ్వు పెట్టి బిస్కెట్ ఇచ్చాడు అన్న. అదిగోండి, ఇప్పుడు అర్థమైందా? ఆయన డుమ్మా కొట్టాడు, వెంకటేశ్వర స్వామిని వాడుకున్నాడు. ఆయన కోర్టులో కేసులు తప్పించుకోవడానికి, అన్న పబ్జి ఆడుకోవడానికి నిన్న డుమ్మా కొట్టాడు. అది వాస్తవం. డిక్లరేషన్ సంతకం పెట్టకపోతే పైన ఈవో రానీడు, సంతకం పెడితే పెళ్ళాం ఇంట్లోకి రానీదు. 2 సంవత్సరాలు వెనక్కి ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటా. డిక్లరేషన్ సంతకం పెట్టకపోతే ఈవో గుళ్ళోకి రానీడు, సంతకం పెడితే పెళ్ళాం ఇంట్లోకి రానీదు. ఇది కాన్సెప్ట్. అలా రాకపోవచ్చు. లేదా అన్న మీద ఉన్న కేసు లిస్ట్ ఇది. నిన్న డేటు 27 అన్న వాయిదా ఉంది. జగనన్న మీద ఉన్న కేసు లిస్ట్ ఇది. నిన్న ఒక్కరోజు అన్న మీద దాదాపు ఇది ఒక పేపర్ ఉంది, 8 కేసులు సిబిఐ హైదరాబాద్ విచారణ 27/9/2004. నిన్న వాయిదా ఉంది అన్నకి. అన్న తిరుమల పేరుతో డుమ్మా కొట్టేశాడు. వాస్తవం ఇది. నేను తిరుమలకి వెళ్తున్న శ్రీవారి భక్తుని, నేను వెంకటేశ్వర స్వామిని చూడకపోతే నాకు నిద్రపట్టదు. నిజమైన భక్తుని నేను అన్నమయ్య తర్వాత నేను పోవాలి సార్ అని కోర్టులో పిటిషన్ పెట్టుకున్నాడంట. 27వ తేదీ వాయిదాకి రాలేను, నేను నడిచి తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకొని ఈసారి వాయిదాకు వస్తానని చెప్పి డుమ్మా కొట్టి అందరికి చెవులో పువ్వు పెట్టి బిస్కెట్ ఇచ్చాడు అన్న. అదిగోండి, ఇప్పుడు అర్థమైందా? ఆయన డుమ్మా కొట్టాడు, వెంకటేశ్వర స్వామిని వాడుకున్నాడు. ఆయన కోర్టులో కేసులు తప్పించుకోవడానికి, అన్న పబ్జి ఆడుకోవడానికి నిన్న డుమ్మా కొట్టాడు. అది వాస్తవం. డిక్లరేషన్ సంతకం పెట్టకపోతే పైన ఈవో రానీడు, సంతకం పెడితే పెళ్ళాం ఇంట్లోకి రానీదు. 2 సంవత్సరాలు వెనక్కి ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటా. డిక్లరేషన్ సంతకం పెట్టకపోతే ఈవో గుళ్ళోకి రానీడు, సంతకం పెడితే పెళ్ళాం ఇంట్లోకి రానీదు. ఇది కాన్సెప్ట్. అలా రాకపోవచ్చు. లేదా అన్న మీద ఉన్న కేసు లిస్ట్ ఇది. నిన్న డేటు 27 అన్న వాయిదా ఉంది.
జగనన్న మీద ఉన్న కేసు లిస్ట్ ఇది. నిన్న ఒక్కరోజు అన్న మీద దాదాపు ఇదొక పేపర్ ఉంది, 8 కేసులు సిబిఐ హైదరాబాద్ విచారణ 27/9/2004. నిన్న వాయిదా ఉంది అన్నకి. అన్న తిరుమల పేరుతో డుమ్మా కొట్టేశాడు. వాస్తవం ఇది. నేను తిరుమలకి వెళ్తున్నా, శ్రీవారి భక్తుని, నేను వెంకటేశ్వర స్వామిని చూడకపోతే నాకు నిద్రపట్టదు. నిజమైన భక్తుని నేను అన్నమయ్య తర్వాత నేను పోవాలి సార్ అని కోర్టులో పిటిషన్ పెట్టుకున్నాడంట. 27వ తేదీ వాయిదాకి రాలేను, నేను నడిచి తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకొని ఈసారి వాయిదాకు వస్తానని చెప్పి డుమ్మా కొట్టి అందరికి చెవులో పువ్వు పెట్టి బిస్కెట్ ఇచ్చాడు అన్న. అదిగోండి, ఇప్పుడు అర్థమైందా? ఆయన డుమ్మా కొట్టాడు, వెంకటేశ్వర స్వామిని వాడుకున్నాడు. ఆయన కోర్టులో కేసులు తప్పించుకోవడానికి, అన్న పబ్జి ఆడుకోవడానికి నిన్న డుమ్మా కొట్టాడు. అది వాస్తవం.